హాయ్ అండి, ఇవాల్టి వీడియోలో మిల్ మేకర్తో ఒక సింపుల్ అండ్ టేస్టీ స్నాక్ అయితే చూపిస్తానండి. నార్మల్గా పిల్లలకి మిల్ మేకర్ని కర్రీలాగా చేసినా పలావులలో వేసినా అంత ఇష్టంగా తినరు కదండి. ఇంకా మా పిల్లలైతే అస్సలు తినరండి. సో ఇలా ట్రై చేశానన్నమాట. పిల్లలకైతే ఇందులో మిల్ మేకర్ వేసామని కూడా తెలియదండి, చాలా ఇష్టంగా తినేస్తారనమాట. ఈవినింగ్ టైంలో పిల్లలు ఇంటికి రాగానే ఇలా చేసి పెట్టండి, పిల్లలకైతే చాలా బాగా నచ్చుతాయండి. ప్రాసెస్లోకి వెళ్ళే ముందుగా ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకున్నారంటే నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుందండి. ఇంకా ఆలస్యం చేయకుండా టేస్టీ టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా ఉండే మిల్ మేకర్తో స్నాక్ని అయితే ప్రిపేర్ చేసేసుకుందాం పదండి. అలాగే నాదొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి లైక్ చేయండి. మీరు ఇచ్చే ప్రతి లైక్ కూడా నాకు చాలా ఇంపార్టెంటేనండి. సో ఇంకా ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం పదండి. ముందు ఒక గిన్నెలోకి ఒక కప్పు మిల్ మేకర్ తీసుకోండి. ఆ మిల్ మేకర్లోకి కొద్దిగా గోరువెచ్చని నీళ్ళు వేసి ఒక పది నిమిషాల పాటు నానబెట్టి తర్వాత మిల్ మేకర్లో ఉండే నీళ్ళని గట్టిగా పిండేసి అన్నింటినీ ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకోండి. ఇప్పుడు మిల్ మేకర్ అన్నింటినీ మెత్తగా పౌడర్ అయ్యేలాగా మిక్సీ పట్టేసుకోవాలి. మిల్ మేకర్ అయితే తొందరగానే పౌడర్ లాగా అయిపోతాయండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, అలా మెత్తగా అయిపోయిన తర్వాత ఆ పౌడర్ని వెడల్పుగా ఉండే ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు స్నాక్లోకి మెయిన్ మసాలానైతే ప్రిపేర్ చేసుకుందామండి. ఒక చిన్న రోట్లోకి ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని రెండింటిని బాగా దంచేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర రోల్ లేకపోతే కనుక మిక్సీలో కూడా వేసుకోవచ్చండి. కాకపోతే మిక్సీలో వేసుకునేటప్పుడు కొద్దిగా కచ్చాబిచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ధనియాలు జీలకర్రని కొద్దిగా దంచుకున్న తర్వాత ఒక పచ్చిమిరపకాయ, ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక చిన్న అల్లం ముక్క వేసుకొని అన్నింటినీ మెత్తగా దంచేసుకోవాలి. దంచుకునేటప్పుడు మధ్య మధ్యలో స్పూన్తో కలుపుకుంటూ దంచుకోండి, దంచుకోవటానికి ఈజీగా ఉంటుందన్నమాట. మొత్తం దంచేసుకున్న తర్వాత ఈ మసాలాను అయితే ఒక గిన్నెలోకి తీసుకొని సపరేట్గా పెట్టేసుకోండి. అలాగే మనం ముందు మిక్సీ పట్టు పెట్టుకున్న మిల్ మేకర్ పౌడర్లోకి పెద్ద సైజు బంగాళదుంపలు అయితే రెండు, అవే చిన్నవైతే కనుక ఒక నాలుగు బంగాళదుంపల్ని ఉడకబెట్టుకొని దానిని మెత్తగా స్మాష్ చేసేసి వేసుకోండి. అలాగే మనం దంచి పెట్టుకున్న మసాలా ఒక మూడు టేబుల్ స్పూన్ల శనగపిండి, ఇంకా ఒక రెండు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి కూడా వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక నాలుగు మీడియం సైజ్ ఉల్లిపాయలని పొడవుగా స్లైసెస్ లాగా కట్ చేసుకొని వాటిని అయితే వేసేసుకోండి.
తర్వాత అందులోనే కొద్దిగా కరివేపాకుని సన్న సన్నగా తుంచుకొని వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఇంకా మెంతికూరని సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక స్పూన్ సాల్టు, ఇంకా ఒక అర స్పూన్ పసుపు, ఇంకా ఒక చిన్న స్పూన్ కారం వేసుకోండి. మనం ముందు పచ్చిమిరపకాయ వేసుకున్నాం కాబట్టి కారం అయితే ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం లేదండి. అన్నీ వేసుకున్న తర్వాత నీళ్ళేమి యాడ్ చేసుకోకుండా ఆ బంగాళదుంప ఇంకా ఉల్లిపాయల్లో ఉండే తేమతోనే మొత్తాన్ని అయితే బాగా కలిపేసుకోవాలండి. మొత్తం కలుపుకున్న తర్వాత ఒకవేళ గట్టిగా అనిపిస్తే జస్ట్ కొద్దిగా నీళ్ళని తీసుకొని వీడియో క్లిప్లో చూపించిన విధంగా చిలకరించుకుంటూ పిండిని అయితే కలిపేసుకోండి. పిండి అయితే మరీ గట్టిగా ఉండకూడదు, అలాగని లూజ్గా ఉండకూడదండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఆ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందన్నమాట. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత గ్యాస్ పైన ఒక ప్యాన్ కూడా పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసి ఆయిల్ని అయితే మీడియం ఫ్లేమ్లో హీట్ అవనివ్వండి. ఈలోపు కలిపెట్టుకున్న పిండిలో నుంచి ఒక చిన్న పిండి ముద్దను తీసుకొని ఒక బటర్ పేపర్ పైన కానీ కవర్ పైన కానీ ఇలా వడల్లాగా ఒత్తుకోండి. ఇలా వడల్లాగా ఒత్తుకున్న తర్వాత వాటిని అయితే కాగుతున్న ఆయిల్లో వేసుకోవాలండి. ఇలాగే ఆయిల్లో ఎన్ని వడలు పడతాయో అన్ని వడలను అయితే వేసేసుకోవాలి. ఆయిల్లో వేసిన తర్వాత కొద్దిసేపటికైతే ఒకవైపు ఫ్రై అయిపోయి ఉంటాయండి. గరిటెతో నెమ్మదిగా రెండో వైపుకు తిప్పుకొని రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంకా వీటిని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నామంటే పై పైన ఎర్రగొచ్చి లోపల పిండి మొత్తం పచ్చి పచ్చిగా అలాగే ఉంటుందండి. సో మీడియం ఫ్లేమ్లో ఎక్కువసేపు ఫ్రై చేసుకున్నారంటే లోపల వరకు కూడా ఉడికి చాలా బాగుంటాయి అన్నమాట. కొద్దిసేపటికైతే ఆయిల్లో ఇలా బుడగలు తగ్గడం అయితే స్టార్ట్ అయిపోయి ఇంకా వడలు కూడా మంచి కలర్లోకి వస్తాయండి. ఇలా కలర్లోకి వచ్చిన తర్వాత తీసేసుకొని సపరేట్గా ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఏ వడ అయితే కాలి ఉంటుందో దాన్ని మాత్రమే తీసేసుకోండి. అలాగే మిగిలిన వాటిని కూడా ఇంకొద్దిసేపు ఫ్రై చేసుకోండి. అలాగే ఆయిల్లో ఇంకొద్దిగా స్పేస్ వచ్చి ఉంటుంది కదండి, సో ఇంకొక వడను కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటూ ఉండాలన్నమాట. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన పిండితో కూడా వడల్లాగా చేసేసుకొని ఫ్రై చేసుకోవడమేనండి. కొద్దిగా జాగ్రత్తగా ఫ్రై చేసుకున్నామంటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయండి. మనం మసాలా యాడ్ చేసుకున్నాం కదా, ఆ మసాలా వల్ల ఈ వడలు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలకైతే వీటిని మిల్ మేకర్తో చేసామని అస్సలు తెలియదన్నమాట. మా పిల్లలైతే అస్సలు కనిపెట్టలేదండి. చాలా అంటే చాలా ఇష్టంగా తినేశారనమాట. సో ఈ ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీ పిల్లలకు కూడా తప్పకుండా అంటే తప్పకుండా నచ్చుతాయండి.
చూశారు కదా వడలైతే ఎంత బాగా వస్తున్నాయో. మా పిల్లలైతే నేను వేసినటి వేసినట్టు తినేస్తున్నారండి. ఇంకా మీరు డైరెక్ట్ ఆయిల్లో తీసి ప్లేట్లో వేయకుండా ఆయిల్ను తీసేయాలనుకుంటే కనుక పైనుంచి ఒక గరిటెతో ఆ వడని నొక్కి పట్టుకున్నారంటే ఆయిల్ మొత్తం కిందికి వెళ్ళిపోతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, అలా ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే పోతుందన్నమాట. సో పిల్లలకి హ్యాపీగా పెట్టేసుకోవచ్చండి. ఇలా ఒక వాయి తర్వాత ఇంకొక